శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి వారి జాతకం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వీరి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం భాగ్యస్థానంలో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధిస్తూనే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలుగును. మే నుండి డిసెంబర్ వరకు బృహస్పతి వ్యవస్థానములో సంచరించుట చేత మిథున రాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టును. మిథున రాశి వారికి అప్పులు, బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టు సూచనలు అధికంగా ఉన్నాయి. మిథున రాశి ఉద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు కలిగే అవకాశాలు అధికముగా ఉన్నాయి. మిథున రాశి రైతాంగం మరియు సినీ రంగాల వారి ఈ సంవత్సరం మధ్యస్థానముగా ఉన్నది. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మిథున రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రతికూల ఫలితాలు కలుగును. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి నాలుగు నెలలు గురుడు లాభస్థానములో ఉండటం చేత అనుకూల మరియు శుభ ఫలితములు కలుగును. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కలిసికట్టుగా ముందుకు సాగెదరు. జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో మిథున రాశికి కలిసి వచ్చినప్పటికీ మే నుండి వ్యవస్థానంలో గురుని ప్రభావం వలన ఆర్థికపరమైనటువంటి సమస్యలు గోచరించుచున్నవి. అనవసరపు ఖర్చులు తగ్గించుకోవాలి. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికముగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు ఏర్పడును. నిరుద్యోగులకు ఉద్యోగం రావడంతో ఇబ్బందులు కలుగును. గత కొంతకాలంగా ఎదురైన ఆరోగ్య సమస్యల నుండి బయటపడదురు. కెరీర్ విషయంలో లాభడం కోసం దక్షిణామూర్తిని పూజించి విష్ణు సహస్రనామం వంటి పారాయణాలు చేయాలి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.